దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు ఇరవై ఎనిమిది. ఈరోజు వాక్య భాగము: అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ను స్తుతించుచూ వచ్చెను. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవచనం. ప్రారంభ దినముల్లో మనలో అనేకులకు ప్రార్థించుట కష్టముగా ఉండెను. నా క్రైస్తవ జీవిత ఆరంభములో నా సమస్య కూడా అదియే. నేను మార్చబడిన తర్వాత విసుగు లేకుండా దినమంతయు బైబిల్ చదువుచుంటిని. ఒక్కొక్కప్పుడు చాలా అధ్యాయములు వరుసగా చదివేడివాడను. అయితే పది నిమిషముల కంటే ఎక్కువగా ప్రార్థన చేయలేకపోవచుంటిని. మోకరించితే త్వరలోనే నిద్ర వచ్చుచుండెను. ప్రార్థించవలనను కోరిక ఉండేది గాని ప్రార్థించలేకపోయేడివాడను. నిజముగా అన్ని సమయముల్లో అది ఒక పోరాటముగానే ఉండేడిది. ఇప్పుడైతే ఎన్ని గంటలు ప్రార్థనలో గడిపినను ఇంకను ప్రార్థించుటకు సమయము సరిపోనట్లుగా ఉండును. నేను మౌన ధ్యాన సమయము ముగించినప్పుడు ఇంకను ఒక గంటైనను రెండు గంటలైనను ప్రార్థించలేకపోతుని అని విచారించుదును. దానియేలు ప్రార్థించుట ఎట్లు నేర్చుకొనినో అట్లే నీవును ప్రార్థించుట నేర్చుకున్నప్పుడు నీ అనుభవములు ఇట్లే ఉండును. దేవుడే ప్రార్థించుట దానియేలుకు నేర్పించెను. దానియేలు ప్రార్థించుటకు నేర్చుకొనెను. అతనిలో వారు కనుగొనిన తప్పు అదొక్కటే. దానియేలు దేవునికి కృతజ్ఞత చెల్లించెను. అతడు సనగలేదు, నెపములు మోపలేదు. దేవుణ్ణి నిత్యము స్తుతించి ఆరాధించుటయే జయించుటలోని రహస్యము. Praise the Lord.